HBN టీవీకి స్వాగతం. రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు మంగపేట మండల కేంద్రంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు చౌలం వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు భరోసా పథకం నుండి ఖరీఫ్ సాగుకు పెట్టుబడి సాయం కింద నేరుగా రైతుల అకౌంట్కు డబ్బులు జమ అయిన సందర్భంగా నిర్వహిస్తున్న సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి హాజరై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కకి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అండ్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలోని 1,39,00,000 ఎకరాలకు సకాలంలో ఖరీఫ్ పంటకు పెట్టుబడి సాయం కింద ప్రతి ఎకరాకు 6,000 రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేశారు. రైతు భరోసా నిధులు అందించినందుకు గాను మండలంలోని రైతన్నలతో పాటుగా రైతు భరోసా సంబరాలను మండల కేంద్రంలో టపాకులు కాల్చి ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతన్నల పార్టీ. 2 లక్షల రూపాయల రుణమాఫీ, రైతు భరోసా, సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయల బోనస్, ఉచిత కరెంటు ఇలా అన్నదాతలకు కావలసిన పథకాలను అమలు చేస్తున్న ప్రజా ప్రభుత్వానికి కృతజ్ఞతలు అని రైతన్నలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంగపేట మండలంలోని రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, బ్లాక్ కాంగ్రెస్ మండల, గ్రామ కమిటీ అధ్యక్షులతో పాటుగా రాష్ట్ర అనుబంధ సంఘాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు సాయంత్రం 4 గంటలకి 3 రైతు వేదికలలో రాజుపేట, తుమ్మంపేట, మంగపేట రైతు వేదికలలో ఆయా ఆయా పరిధిలో ఉన్న నాయకులు తప్పకుండా రైతుల్ని జమ చేసుకొని ముఖ్యమంత్రి గారు ముఖాముఖి కార్యక్రమం ఉంది. తప్పకుండా పాల్గొని, విధిగా పాల్గొని, మన బాధ్యతగా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.